Hi friends, welcome to Desi Cook. తలకాయ కూర ఘాటు ఘాటుగా కారం కారంగా ఎట్లా వండుకోవాలో చూద్దాం. మా చిన్న పిన్ని వాళ్ళ ఇంట్లో దావత్ అయింది, ఎల్లమ్మకి బోనం చేసింది అనమాట. అట్లనే యాటను కూడా కోసింది. అయితే ఈ దావత్లో మటన్ వెరైటీస్ కొన్ని చేసిన, దాంట్లో భాగంగానే ఇప్పుడు ఈ వీడియోలో మీకు కాలు తలకాయ కూర చూపిస్తున్నాను. మిగతావి నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని మనకి కొబ్బరి కుడకలు ఉంటాయి కదా, ఎండు కొబ్బరి, ఆ కుడకలకి ఇట్లా చాకు కానీ ఏదన్నా ఒకటి పెట్టేసి ఇట్లా మంట మీద కాల్చుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బొగన పెట్టకుండా ఇట్లా కొబ్బరి కాలుస్తుందని అనుకుంటారేమో, కాళ్ళు తలకాయ కూర వండేటప్పుడు ఇట్లా కొబ్బరి కాల్చేస్తే మస్తు టేస్ట్ ఉంటుంది అనమాట. అయితే అప్పట్లో కట్టెల పొయ్యిలు అవి ఉంటుండే కాబట్టి ఇవి డైరెక్ట్ నిప్పుల మీద వేస్తే అవి కాలిపోయేది. మనకి ఇప్పుడు ఆ ఫెసిలిటీస్ లేవు కాబట్టి కనీసం ఆ టేస్ట్ రాకపోయినా అందులో కొంతవరకు కొంతలో కొంతైనా సరే ఆ టేస్ట్ ఖచ్చితంగా వస్తుంది ఇట్లా మనం కాల్చి వేసుకుంటే. అందుకే నేను ఇట్లా కాల్చి వేస్తున్నాను అనమాట. ఇట్లా చాకు పెట్టి కాల్చకపోయినా సరే మనకి పులకలు చేసుకునేది ఉంటుంది కదా గ్రిల్లు స్టీల్వి, అది పెట్టైనా సరే దాని మీద పెట్టి కాల్చుకోవచ్చు. ఇట్లా కాల్చేటప్పుడు కొబ్బరి కుడకకి మంట వస్తుంది, అప్పుడు కంగారు పడొద్దు, అది కొంచెం ఇట్లా ఇట్లా అంటే ఆరిపోతుంది అనమాట. ఇట్లా వచ్చినాక మనకి కుడకలకి వెళ్ళి ఆయిల్ రిలీజ్ అవుతుంది, దానివల్ల టేస్ట్ బాగా వస్తుంది అనమాట. అయితే మనకి కూరకు సరిపడా కుడకలు మనం ఇట్లా కాల్చి తీసుకోవాలి. నేను మిగతా రెండు కూడా అట్లనే కాల్చి తీసుకుంటున్నాను. మనము మేక తలకాయ ఫస్టే బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. కనీసం ఒక నాలుగైదు సార్లైనా కడిగి వండడానికి రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు నేను తీసుకున్న కుడకలు చల్లారిపోయినాయి అన్నమాట. ఇవి చిన్న చిన్న పీసెస్ లాగా చేసి ఇందులో ఏం వేయట్లేదు నేను, ఒట్టి కుడకలనే మిక్సీ పట్టి రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోవాలి. కాళ్ళు తలకాయలు వండాలంటే మాత్రం ఖచ్చితంగా కుక్కరే కావాలి. అందులో కూరకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. నాన్ వెజ్ అంటే ఆయిల్ ఎట్లాగో కొంచెం ఎక్కువనే పడుతుంది కదా, నేను ఒక వన్ కప్ ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ వేడైనాక లైట్గా గరం మసాలాలు వేసిన, ఒక ఐదారు లవంగాలు, ఒక మూడు నాలుగు ఇలాచీలు, కొంచెం చెక్క, అంతే, ఇంకేం వేయలేదు. యాక్చువల్గా ఫంక్షన్ జరిగిందనమాట. మా చిన్న పిన్ని ఎల్లమ్మకి బోనం చేసింది, అట్లనే యాట కోసింది అనమాట. ఆ మిగతావి అన్నీ కూడా వంటలు చేసేసినాయి. ఈ తలకాయ కూర ఒకటి ఉందనమాట. ఇప్పుడు అదే పొయ్యి మీద వేస్తున్నాను. మనకి ఇట్లా ఇవి మసాలాలు వేగిన తర్వాత ఉల్లిగడ్డలు ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిగడ్డలు వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డలు ఫ్రై అయిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఫంక్షన్ కాబట్టి ఒకరోజు ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టి పెట్టుకున్నాము. పేస్ట్ కూడా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇండ్లనే ఒక గుప్పెడంత పుదీనా అది కూడా వేసేసి ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. కానీ నాన్ వెజ్ కర్రీస్లలో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా సరే ఫ్రెష్ది వేస్తేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. లేకపోతే అప్పటికప్పుడు రోట్లో కచ్చపచ్చగా దంచేసినా సరే బాగుంటుంది. ఇప్పుడు వీటిలో బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న తలకాయ కూరని అందులో వేసుకోవాలి. కానీ కాళ్ళు తలకాయ కూర ఎప్పుడు వండినా సరే కొంచెం ఘాటు ఘాటుగా కారం కారంగా వండితేనే తలకాయ కూర తిన్నట్టు అనిపిస్తుంది మా ఇంట్లో వాళ్ళకైతే అందరికీ. అందుకే అంటారు కదా, బాగా సర్ది అట్లా అయినప్పుడు కాళ్ళు తలకాయ తెచ్చుకొని సూప్ పెట్టుకొని తాగడము, లేకపోతే కూర అయినా సరే కొంచెం ఘాటుగా వండితే ముక్కులకెళ్ళి చెవులకెళ్ళి ఆ సర్ది అంతా వెళ్ళిపోవాలంట, అట్లా వండాలంట కాళ్ళు తలకాయ కూర. కానీ మా ఇంట్లో నేను ఎప్పుడు వండినా కూడా అందరికీ బాగా నచ్చుతుంది. ఇలా చింతపండు పులుసు కూడా పోసి వండుతారు. ఒకసారి అది కూడా వండి చూపిస్తే ఎట్లా వండాలనేది. మా ఇంట్లో పులుసు పోస్తే తినరు కాబట్టి నేను ఇట్లా నార్మల్గా వండుతున్నాను. ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి కొంచెం వాటర్ అంతా బయటకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. విజిల్ ఏం పెట్టకుండా నేను ఉట్టి మూత మాత్రం పెడుతున్నాను. వాటర్ అంతా కూడా బయటకు వచ్చింది కదా. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని, ఇక్కడ తలకాయ కొంచెం లేతగానే ఉంది కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులో మనము పసుపు వేసుకోవాలి. వన్ టీ స్పూన్ అంత పసుపు వేసిన, అట్లనే ఉప్పు రుచికి సరిపడా కొంచెం చూసి వేసుకోండి, మళ్ళీ ఫైనల్గా టేస్ట్ చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. అట్లనే కారం, కారం అయితే మాత్రం కొంచెం మంచిగానే వేసిన, ఒక టూ టేబుల్ స్పూన్స్ అంతా కారం వేసిన నేను, ఎందుకంటే కొంచెం కారం కారంగా ఉండాలి కాబట్టి. అట్లనే ధనియాల పొడి ఒక వన్ టీ స్పూన్ అంతా ధనియాల పొడి వేసిన. వేసిన తర్వాత ఇప్పుడు మనం కాల్చుకున్న కొబ్బరి ఉంది కదా, దాని పేస్ట్. ఇది కొంచెం మనం మిక్సీ పట్టేటప్పుడు బ్లాక్ కలర్ వస్తుంది, ఎందుకంటే అందులో ఉన్న ఆయిల్ అదిగాక మనం కాల్చినాం కదా. కానీ టేస్ట్లో మాత్రం ఏం తేడా ఉండదు. కూర కలర్ కూడా మనకి బ్లాక్ వస్తుందేమో అని అనుకోవద్దు, నార్మల్ రెడ్ కలర్లోనే వస్తుంది. మనం కాల్చి మిక్సీ పట్టినాం కాబట్టి మనకి పేస్ట్ ఆ కలర్ వచ్చింది అంతే.
ఇట్లా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అసలు ఉడుకుడుకు అన్నం వండుకొని ఇట్లా ఈ పద్ధతిలో కాళ్ళు తలకాయ కూర వండుకొని వేసుకొని తింటే అసలు ఎంత మస్తుగా ఉంటుందంటే అంత బాగుంటుంది. మా ఇంట్లో ఒక దెబ్బకి అయిపోయింది తలకాయ కూర. ఇట్లా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం వాటర్ పోసుకోవాలి. ముక్కలన్నీ మునిగేటంత వాటర్ పోసుకోవాలన్నమాట. ఇట్లా నీళ్ళు పోసేసి ఒక ఐదారు విజిల్స్ పెట్టి ఉడికించుకోవాలి. కొంచెం ముదురుదనుకోండి ఒక ఎనిమిది తొమ్మిది విజిల్స్ వరకైనా పెట్టుకోవాలి. ఇక్కడ నేను తీసుకుంది లేతగా ఉంది కాబట్టి నాకు ఐదారు విజిల్స్లో ఉడికిపోయింది. ఎందుకంటే దాంట్లో ఉన్న బొక్కలు కూడా మెత్తగా ఉడకాలన్నమాట. ఆ బొక్కలు నమలేటట్టు ఉడకాలి. అట్లా ఇప్పుడు విజిల్ పెట్టేస్తున్నాను నేను. కరెక్ట్గా సిక్స్ are seven whistles అంతే అంతే పెట్టేసి దింపేసిన. ఏడు విజిల్స్ తర్వాత ఆవిరంతా కూడా పోయింది. చూద్దాం అసలు ఎట్లా వచ్చిందో. అదిగోండి గ్రేవీ కన్సిస్టెన్సీ చూడండి. నాకు ఇంకొంచెం దగ్గరికి రావాలి. కావాలంటే ఇట్లయినా ఉంచుకోవచ్చు, కానీ మరి చిక్కగా మాత్రం ఉండొద్దు కాళ్ళు తలకాయ కూర. ఇంకొంచెం దగ్గరకు వస్తే సరిపోతుంది నా వరకు. ఇప్పుడు ఇందులో కొంచెం మటన్ మసాలా వేసిన, అట్లనే కొంచెం గరం మసాలా ఇంట్లో పట్టింది అది, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ వేసేసి ఒకసారి మిక్స్ చేసేయాలి. మనకి షేర్వా ఇంతే కావాలనుకుంటే ఇప్పుడే మీరు దింపేసుకోవచ్చు. నాకు ఇంకొంచెం చిక్కబడాలి కాబట్టి నేను మళ్ళీ స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెడుతున్నాను. ఆయిల్ మనం పోసింది కరెక్ట్ సరిపోతుంది. కాకపోతే కూర కొంచెం చల్లారిన తర్వాత ఆయిల్ అంతా కూడా పైకి వస్తుంది. ఫంక్షన్ కాబట్టి మీకు లాస్ట్ ఫైనల్లో నేను చూపించలేదు. ఇప్పుడైతే నేను స్టవ్ ఆపేసిన. ఎంతో టేస్టీగా కారం కారంగా ఘాటు ఘాటుగా ఉండే కాళ్ళు తలకాయ కూర రెడీ. ఇంకా వేడి వేడి అన్నంలో వేసుకొని తినడమే లేట్. అట్లనే మా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.